Welcome to Me Srinu the traveller.
నా పేరు రాజేశ్వర్ శర్మ, కోటిలింగాల దేవాలయం, సిద్దిపేట.
Rajesh Sharma. ఓకే.
మా దేవాలయం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది
హ్మ్.
జ్యేష్ఠ మాసంలో ప్రతిష్ఠించబడింది.
హ్మ్.
ఉమా పార్థివ కోటిలింగేశ్వరుడు అంటే కోటి లింగాలు మట్టితో చేసినాయి.
హ్మ్.
ప్రజలతోనే ఒక్కొక్క చిన్న చిన్న లింగాలు కోటి చేయించి లోన పోయించి దానిపైన ఈ శిలాలింగాన్ని ప్రతిష్ఠించారు.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకే దీనికి ఉమా పార్థివ కోటిలింగేశ్వరుడు.
హుహు.
కోటి లింగాలు మట్టితో చేసిన శిలాలింగం పెద్దది.
హుహు.
ఈ ఈ లింగాన్ని పూజ చేసుకుంటే కోటి లింగాలు చేసిన ఫలం.
హుహు.
చాలా పాజిటివ్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఆ! ఆ!
మనము ఉన్నంతసేపు ఏదైనా ఏ మనకి ఏదైనా మెంటల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదన్నా ఇక్కడ ఉన్నంతసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది.
హుహు.
అన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా ఇక్కడ కూర్చుంటాం. ఏదున్నా నెగిటివ్ అనేది మా మైండ్లో నెగిటివ్ అనేది పోయి మొత్తం పాజిటివ్ అనేది ఉంటుంది.
హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, విన్నారు కదా ఇంతవరకు పూజారి గారి మాటల లోపల, అదేవిధంగా భక్తుల యొక్క మాటల లోపల ఎటువంటి అభిప్రాయం తెలిపారో. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దేవాలయము సిద్దిపేటలో ఉన్నటువంటి ఒక ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవాలయము. కోటి లింగాలచే ప్రతిష్ఠించబడి కోటి లింగాలను అర్చించేటువంటి ఒక పుణ్యఫలం దక్కాలంటే సిద్దిపేట వారైనా, సిద్దిపేట పరిసర ప్రాంతాల వారైనా మీరు మీకు వీలైనప్పుడు దేవాలయం దర్శించండి. కోటి లింగాల అర్చన యొక్క పుణ్యఫలాన్ని మీరు పొందాలని కోరుకుంటూ, సాధారణంగా హిందూ సమాజంలో కూడా ఈ బర్త్డే రోజుల లోపల కేక్ కట్ చేయడము, అదేవిధంగా సెలబ్రేషన్ చేసుకోవడం, పార్టీ చేసుకోవడం అటువంటిది సహజంగా మారింది. అది మీ ఇష్టం, వ్యక్తిగతమైన అభిప్రాయం. కానీ వాటితో పాటు తప్పనిసరిగా కనీసం పుట్టినరోజు, పెళ్లి రోజుల లోపల, ప్రత్యేకమైన రోజుల లోపల మీ కుటుంబంతో కలిసి దేవాలయాన్ని దర్శించండి. దేవాలయ ప్రత్యేకత చెప్పండి. అక్కడ మనం పొందే మానసిక ప్రశాంతతను, అదేవిధంగా కుటుంబ ఐక్యతను మీ పిల్లలకు తెలుపమని కోరుకుంటూ, అదేవిధంగా మా మనమని యొక్క పుట్టినరోజు నాడు మేమంతా కుటుంబంతో కలిసి ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించడం జరిగింది. ఆ దర్శనానికి సంబంధించిన వీడియోనే ఇది. పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా దేవాలయాన్ని మనం రక్షించుకుందాం. మన పిల్లలకు మన సంస్కృతిని, మన విధానాన్ని, మన కట్టుబొట్టు ఆచార వ్యవహారాలను తెలుపుదామని కోరుకుంటూ, మీరు హిందువులైతే తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను తప్పనిసరిగా షేర్ చేయమని కోరుకుంటూ, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని మరీ మరీ వేడుకుంటూ ఈ వీడియోను పూర్తిగా చూసి తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలుపమని కోరుకుంటూ.
जा जा అయ్యా పాయపడు లేదు జా. ఆయన బర్త్డే అవుతుంది, బర్త్డే అవుతాడట.
నో, ఆయన బర్త్డే కనుక ఆయన ఒకటే మాఫీ.
బర్త్డే ఏది బర్త్డే?
ఈయనదే బర్త్డే పెద్ద ఆయన, అదే అంటున్నావు కానీ.
అయ్యో చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పార్థివేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పార్థివేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
శివార్చన పూజనైన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవత చరణారవిందార్పణమస్తు.
శివార్చన పూజనైన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఉమా పార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవత.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ. శివో రక్షతు అశ్వదాయి సర్వదాయి ధనధాయి మహాధనే ధనం మే సదాం. दक्षिणा देना है तो उसमें रखो, जाके उधर जाके तीर्थ ले लो. మీరు ఇటు వచ్చారు, వీళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే సరే, थोड़ा तुम्ही सरका देतो.
దక్షిణ ఇచ్చేయండి, ఆ బుట్టలు పెట్టండి, అక్కడికక్కడ తీర్థం తీసుకోండి.
సరే సరే.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది సిద్దిపేట లోపలనే అతి పవిత్రమైనటువంటి ఒక శైవక్షేత్రంగా విలసిల్లుతోంది. దీన్ని కోటిలింగాల దేవాలయం అని కూడా అంటారు. సిద్దిపేట నుండి మెదక్ పోయేటువంటి రోడ్ లోపల, అంటే కొంచెం అవుట్స్కర్ట్స్ లోపల, సిటీ కొంచెం దూర ప్రాంతం లోపల ఉందని చెప్పవచ్చు. అయినప్పటికీ కూడా ఇక్కడ చాలా విశాలమైనటువంటి ప్రదేశంలో మీరు చూస్తున్నారు కదా, ఆ కోటి లింగాలతో చేసినటువంటి ఒక శివాలయం ఉంది. చాలామంది ఇక్కడ సంతోషిమాత దేవాలయము, అదేవిధంగా ఆ ఆలయం కూడా విలసిల్లుతున్నాయి. చాలాసార్లు ఇక్కడ ఉత్సవాలు, వేడుకలు కూడా జరుగుతుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ఒక పూజారి గారితో కూడా మనం మాట్లాడదాం.
అయిపోయింది సార్, హాలిడేస్ వచ్చినాయి.
ఇప్పుడు ఈ టైమింగ్స్ ఏంటి దేవాలయం చెప్పండి.
పొద్దున ఆరింటి నుంచి వెళ్ళి పన్నెండు గంటల దాకా,
పన్నెండు గంటలకు క్లోజ్. మళ్ళీ సాయంత్రం
సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదిన్నర.
సంవత్సరంలో ఎప్పుడెప్పుడు ఇక్కడ ఏ రోజులు ఎక్కువ పబ్లిక్ ఉంటుంది ఇక్కడ?
శ్రావణ మాసం, కార్తీక మాసం ఉంటుంది.
ఉంటుంది. మండే రోజు
మండే కూడా బాగా, శుక్రవారం, మండే హాలిడేస్, ప్రభుత్వ లీవ్స్ ప్రకారం ఆ పండుగ రోజు.
ఉంటుంది. పండుగ రోజుల లోపల ఏ పండుగ బాగుంటుంది పబ్లిక్?
ఇది ఏ పండుగ అయినా బాగానే ఉంటుంది.
శివరాత్రికి,
శివరాత్రికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది.
విజయదశమి ఇట్లా ఉంటుందా?
ఉంటుంది.
మీ పేరు చెప్పండి.
సార్ శ్రీకాంత్ నా పేరు,
మీ పేరు చెప్పండి. శ్రీగారు. మీకు హోదా ఏంటి?
అటెండర్ ఇక్కడ
అటెండ్ ఇక్కడ దేవాదాయ శాఖ.
దేవాలయం.
ఓకే. ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఇక్కడ ఉద్యోగం?
ఒక పదహారు సంవత్సరాల నుంచి చేస్తాను.
పదహారు సంవత్సరాలు చేస్తున్నారు.
తొమ్మిది జ్యేష్ఠ మాసం.
అయ్యా మీ పేరు చెప్పండి. మీ పేరు?
నా పేరు రాజేశ్వర్ శర్మ, కోటిలింగాల దేవాలయం సిద్దిపేట.
రాజేశ్వర శర్మ. ఓకే.
మా దేవాలయం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జ్యేష్ఠ మాసంలో ప్రతిష్ఠించబడింది. ఉమా పార్థివ కోటిలింగేశ్వరుడు అంటే కోటి లింగాలు మట్టితో చేసినాయి. ప్రజలతోనే ఒక్కొక్క చిన్న చిన్న లింగాలు కోటి చేయించి లోన పోయించి దానిపైన ఈ శిలాలింగాన్ని ప్రతిష్ఠించింది. అందుకే దీనికి ఉమా పార్థివ కోటిలింగేశ్వరుడు. కోటి లింగాలు మట్టితో చేసిన శిలాలింగం పెద్దది. ఈ ఈ లింగాన్ని పూజ చేసుకుంటే కోటి లింగాలు చేసిన ఫలం.
ఓకే. అంటే ఎప్పుడెప్పుడు జనరల్ ఇక్కడ ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయి గారు?
జ్యేష్ఠ మాసం, ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో ఉత్సవాలు జరుగుతుంటాయి.
జ్యేష్ఠ మాసం. అంటే జ్యేష్ఠ మాసం అంటే మాకు తెలిసే క్యాలెండర్ చెప్పండి. అంటే ఏ నెల జనరల్గా జ్యేష్ఠ మాసం
జ్యేష్ఠ శుద్ధ పంచమి
అంటే మన క్యాలెండర్ ఇంగ్లీష్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది?
ఇంగ్లీష్ క్యాలెండర్ ఉండదు, తిథులకే అడ్జస్ట్.
అంతేనా? తెలుగులోకి అడ్జస్ట్మెంట్. ఓకే. మా ఇంకా వేరే పండుగ లోపల మామూలు పండుగ లోపల ఎట్లుంటుంది?
మామూలు పండుగలు దసరాకు శివరాత్రికి మహాజనం ఉంటుంది.
మహాజనం ఉంటుంది. అభిషేకాలు ఎప్పుడు ఏ టైంలో దొరుకుతాయి గారు ఇక్కడ?
కార్తీక మాసంలో ఎక్కువగా జరుగుతుంది.
దొరుకుతాయి. అభిషేకం చేసుకోవాలంటే ఏ టైం రావాలి భక్తులు ఇక్కడికి?
పొద్దుట ఏడు నుంచి పదిన్నర లోపు ఎప్పుడైనా రావచ్చు అభిషేకాలు చేసే భక్తులు.
రావచ్చు. ఏం తీసుకురావాలంటారు వస్తువులు?
పంచామృతాలు, కొబ్బరికాయ, పూలు, పత్రి, పూల దండ స్వామికి. వచ్చేవాళ్ళు లుంగి ధరించుకొని రావాలి. లుంగి లేకుంటే ధోతి, ప్యాంట్ షర్ట్లు అవి చేయించు కంబాలు ఉండదు.
అంటే లోపలికి పోవాలంటే పైన చెట్టు అలవ లేదు, తప్పని దోతి కట్టుకుని రావాల్సింది.
ప్యాంట్ షర్ట్ కంపల్సరీ ధోతి కట్టుకొని రావాలి. అది ఇక్కడ నియమం.
ఓకే. సాయంత్రం పూట దర్శించుకోవాలంటే బాగుంటుంది స్వామివారిని?
బయట నుంచి లోనికి ప్రవేశం లేదు, సాయంత్రం లేదు లేదు.
లేదు.
ఎందుకంటే భోజనాలు అయిపోతే కనుక ఖచ్చితంగా లోపలికి పోనీ.
దర్శన వేళలు ఏంటి గారు?
పొద్దున ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు, సాయంత్రం నాలుగు నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర, రాత్రి ఎనిమిదిన్నర వరకు.
ఓకే. ఓకే.
స్వామి, ఈ ఆలయానికి మీరు ఎప్పటి నుంచి వస్తుంది జనరల్గా?
నేను చిన్నతనం నుంచి వస్తున్నా సార్ ఇక్కడికి. నా చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళా దూరం అనిపించినా కానీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వచ్చి ఆలయం దర్శనం చేసుకుని పోతాం. ఇప్పుడు మ్యాక్సిమం వస్తాను, వీలైనంత మట్టుకు వీలు చేసుకొని అయినా వస్తూనే ఉంటాను.
ఓకే, పేరు?
నా పేరు వీరేశం, సిద్దిపేట.
ఎక్కడ మీరు? సిద్దిపేటనా? అంటే చాలా చాలా సంవత్సరాలు చూస్తారు ఇక్కడ మీరు?
చిన్నప్పటి నుండి వస్తాను, చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాను. మేబీ నాకు తెలిసి ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇప్పుడు మీరు దీక్షలు ఉన్నారా?
ఇప్పుడు హనుమాన్ మాల దీక్షలో ఉన్నా.
ఎప్పటి నుంచి ఉన్నారు దీక్షలో?
త్రీ డేస్ అవుతుంది, twenty one days మాల, twenty one days.
Twenty one days మాల. ఎప్పుడు విరమణ ఎప్పుడు ఉన్నది మీకు?
ఇప్పుడు జూన్ ఫస్ట్కి
జూన్ ఫస్ట్. అంటే ఇప్పుడు ఈ దీక్ష సమయంలో ప్రతిరోజు వస్తారా తప్పనిసరి?
ఇక అన్ని టెంపుల్ కవర్ చేస్తున్నాం అన్నట్టు.
ప్రయత్నం చేస్తారు. ఓకే.
ఇవాళ యాక్చువల్గా అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినాము, దేవుడు రప్పించుకున్నాడు, వచ్చినాను అంతే.
ఓకే ఓకే సరే. అంటే ఇప్పుడు దేవాలయానికి వచ్చేప్పుడు మీకు మీకు ఎటువంటి ఫీలింగ్ ఉంటుంది జనరల్గా?
చాలా పాజిటివ్ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మనము ఉన్నంతసేపు ఏదైనా ఏ మనకి ఏదైనా మెంటల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదన్నా ఇక్కడ ఉన్నంతసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది. అన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా ఇక్కడ కూర్చుంటాం. ఏదున్నా నెగిటివ్ అనేది మా మైండ్లో నెగిటివ్ అనేది పోయి మొత్తం పాజిటివ్ అనేది ఉంటుంది.
నీ పేరేంటి చెప్పు? First number. నీ పేరు? నీ ఏం పేరు?
మాట్లాడండి, చెప్పు నాని.
ఇట్లా హాయ్ అనండి.
హాయ్
హాయ్ అనండి. హాయ్ చెప్పు.
చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మీరు లోకలే సార్?
లోకల్.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వస్తారు ఇక్కడ దేవాలయాలకి?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే?
ప్రశాంతంగా ఉంటుంది.
ఏం చేస్తారు మీరు?
నేను ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ని.
Okay okay.
మా కూతురు, రెండో కూతురు పుట్టినరోజు ఈరోజు, Aaradhya.
Okay, many more happy returns of the day.
Thank you చెప్పినాను. మా మీనాక్షి పెద్ద కూతురు, చిన్నోడు ఆదిరుద్ర.
ఓకే ఓకే okay సరే.
త్రీ డేస్ తర్వాత నా బర్త్డే మర్చిపో.
అవునా? ఎప్పుడు?
త్రీ డేస్ తర్వాత ఈమె బర్త్డే ఉంది.
అవునా? Many more happy advance.
Thank you చెప్పు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు సార్. సార్ మీ పేరు చెప్పండి.
కృష్ణ నీరజ, కమండల గోత్రం.
ఏం సార్ సార్?
కృష్ణ నీరజ, మాది పెళ్లి రోజు ఇవాళ.
ఓకే. ఈ వీడియో చూస్తున్న మిత్రులంతా కూడా ఈ ఫ్యామిలీకి విషెస్ చెప్పండి. ఎంతమంది సార్ పిల్లలు మీకు?
ఇద్దరు అబ్బాయిలు, వివేక్, అభిషేక్.
ఓకే ఓకే రైట్.